రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడిన నాటి నుంచి నేటి వరకు ఒక్క రంగారెడ్డి జిల్లాలో అభివృద్ధి పేరిట ఐదు నుంచి ఆరు వేల ఎకరాల రైతుల నుంచి అక్రమంగా ప్రభుత్వం లాక్కుందని, దీంతో తాతల నాటి నుంచి వాటిని నమ్ముకుని ఉన్న ఒకటి రెండు ఎకరాలున్న పేద రైతులు ఎటుపోవాలని, ఇది ప్రజాపాలన ప్రజాకంటక పాలన అని మాజీ మంత్రి సబితా ఇంద్రారెడ్డి రాష్ట్ర ప్రభుత్వంపై నిప్పులు చెరిగారు. ట్రిపుల్ ఆర్ అలైన్మెంట్ మార్చాలని డిమాండ్ చేస్తూ వికారాబాద్ జిల్లా నవాబ్పేట్ మండలం చిడిగిద్ద గ్రామంలో రైతులు ఏర్పాటు చేసిన సమావేశానికి రైతులకు మద్దతుగా మాజీ ఎమ్మెల్యే మెతుకు ఆనంద్, మాజీ చైర్మన్ నాగేంద్ర గౌడ్తో కలిసి ఆమె ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ సందర్భంగా మాజీ మంత్రి మాట్లాడుతూ గత ప్రభుత్వ హయాంలో అభివృద్ధిలో భాగంగా అందరికీ ఆమోదకరంగా ట్రిపుల్ ఆర్ను నాటి ప్రభుత్వం చేపడితే ఒక్క రైతు కూడా వ్యతిరేకించలేదని, అభివృద్ధిలో రైతులు భాగస్వాములయ్యారని మంత్రి గుర్తు చేశారు. కానీ ప్రస్తుత ప్రభుత్వం సొంత పార్టీ నేతలకు లాభం చేయడానికి ట్రిపుల్ ఆర్ అలైన్మెంట్ మార్చి పేద రైతుల పొట్టకొట్టేందుకు అభివృద్ధి పేరిట వారి భూములు ఆక్రమించుకునే ప్రయత్నం చేయడం దుర్మార్గమని, రైతులు ఉసురు ముట్టక తప్పదని హెచ్చరించారు.
వీళ్ళంతా రైతులే మేడం. మొత్తం షెఫీ కూడా రైతే. షెఫీ మన షెఫీ పోతున్నారు, ఆయన కూడా పోతున్నారు.
ఏం కాదు, ధైర్యంగా ఉండండి, ధైర్యంగా ఉండండి. కొట్లాడండి. ఉన్నది జర్రంతా అంత పోతుంది. అందుకే కేసీఆర్ చెప్పిండు మేము దగ్గరికి పోయి రమ్మని, అందుకే వచ్చినాము. ధైర్యంగా ఉండమని చెప్పిండు, మళ్ళీ నన్ను చెప్పి చెప్పి పంపించిండు, అందుకే వచ్చినాము. ధైర్యంగా ఉండండి. మీరు ఇక్కడ నిన్న అరెస్ట్ చేసిండని తెలిసి మళ్ళీ ఆనంద్ అక్కడ వచ్చి చెప్పిండు, మళ్ళీ ఫోన్ చేసి చెప్తేనే మళ్ళీ కేసీఆర్ సార్ కూడా చెప్పిండు ధైర్యంగా ఉండమని వాళ్ళకు అని చెప్పిండు.
మంది మంది వచ్చిండ్రు.
బాధ్యత లేకుండా మమ్మల్ని యాక్చువల్లీ రైతులను ఎగతాళి చేసినట్టు మాట్లాడుతున్నారు. అసలు ఏంది అడిగింది, ఏంది ఎందుకు జరుగుతుంది అనేది ఒక్కసారి కూడా అడుగుతలేరు. ఆఫీస్కి పోయినాం, హెచ్ఎండి ఆఫీస్కి పోయి హెచ్ఎండి ఆఫీసులో అడిగితే హెచ్ఎండి ఆఫీస్లో పోతే వాళ్ళు ఏమంటారు, ఏమో మాకు తెలియదు అంటారు. కలెక్టర్ సార్ దగ్గరికి పోతే కలెక్టర్ మా దగ్గరికి లీస్టే రాలేదంటారు. ఎంఆర్ఓ సార్ దగ్గరికి అదే. అసలు రైతులు అయోమయం నుండి ఎటు నుంచి పోతుంది, ఏం చేస్తుంది, మా సర్వే నెంబర్ ఇచ్చారు, మా బతికేంది, మేము ఎట్లుండాలి అనే ఆలోచన మీద దిగులుగా ఉన్నారు. కాబట్టి ఇది ఉద్యమాన్ని ఇంకా తీవ్రతరం చేస్తాం. దానికి మద్దతు తెలుపడానికి వచ్చిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత డెవలప్మెంట్ కోసం రైతుల భూములు తీసుకుంటే ఎవరం కూడా అబ్జెక్షన్ చెప్పము, రైతులు కూడా వాళ్ళ కోఆపరేట్ చేస్తారు. కానీ ఈరోజు ఏం చేస్తుందంటే ఈ ప్రభుత్వము రైతులు ఎవరైతే భూమిని నమ్ముకొని బతుకుతున్నారో వాళ్ళ దగ్గర భూమి గుంజుకొని దందా చేసే ప్రయత్నం ఈ ప్రభుత్వం చేస్తుంది. ప్రభుత్వమే దౌర్జన్యంగా రైతుల దగ్గర భూమి గుంజుకొని వ్యాపారం చేయాలనే ఆలోచన ఈ ప్రభుత్వం చేస్తుంది. ఎందుకంటే ఉదాహరణకి కందుకూరుకి వెళ్తే అన్నోజిగూడలో భూములు తీసుకుంటున్నారు, రావిరాలలో భూములు తీసుకుంటున్నారు, యాచారంలో భూములు తీసుకుంటున్నారు, మోయినాబాద్కి వస్తే ఎన్కేపల్లిలో భూములు తీసుకున్నారు, పెద్ద మంగళారం భూములు తీసుకోబోతున్నారు, లాస్ట్కి అస్తేపూర్లో కూడా మొన్న భూములు తీసుకుని వచ్చినారు. ఇప్పటికైనా అధికారులకు చెప్తా ఉన్నాను, ఇష్టానుసారంగా ప్రభుత్వ ఆదేశం ఉంది కదా అని ఇష్టం వచ్చినట్టు రైతులను కింద స్థాయిలో వాళ్ళను వాళ్ళకు అబద్ధం చెప్పో లేకపోతే వాళ్ళని భయపెట్టించో రైతుల భూములు గుంజుకోవాలనే ప్రయత్నం దయచేసి అధికారులు చేయకండి. రైతుల ఉసురు ముడితే ఎవరికి కూడా మంచిది కాదు, వాళ్ళ కలకల. ఎందుకంటే ప్రతి దగ్గర కూడా భూములు గుంజుకొని ప్రభుత్వానికి ప్రభుత్వం దగ్గర ఏదో మంచి పేరు తెచ్చుకోవాలనే ప్రయత్నం అధికారులు చేస్తున్నారు. దయచేసి రైతులను ఇబ్బంది పెట్టొద్దు. ఒకసారి త్రిబుల్ ఆర్ అంటారు, ఇంకో సైడ్ అక్కడ అక్కడ ఒక రోడ్ అంటారు. దాదాపు ఈ ప్రభుత్వం వచ్చినాక దగ్గర దగ్గర ఒక ఐదారు వేల ఎకరాల ల్యాండ్ అక్వైర్ చేస్తుంది ఒక రంగారెడ్డి జిల్లాలోనే. ఎటు పోతారు రైతులు? రంగారెడ్డిలో ఉన్న రైతులందరూ ఎటు పోతారు? అందరు పలిసిన వాళ్ళే ఉండరు కదా, అందరు కూడా ఉన్నోళ్ళే ఉండరు కదా. పేద రైతులు ఉన్నారు, ఎకరా రెండు ఎకరాలు మూడు.
వెంకట్ లోగో కనిపిస్తుంది.
అందరికీ నమస్కారం. గతంలో కేసీఆర్ గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు
వెంకట్ లోగో కనిపిస్తుంది. వెంకట్ రైట్.
త్రిపుల్ ఆర్ రోడ్ సంబంధించి ఒక అలైన్మెంట్ అనేది సెంట్రల్ గవర్నమెంట్ కేంద్ర ప్రభుత్వము అనుసంధానంతో ఒక అలైన్మెంట్ అనేది తీసుకోవడం జరిగింది. ఆ రోజు త్రిపుల్ ఆర్ రోడ్ నిర్మించాలనుకున్నప్పుడు అలైన్మెంట్ ఏర్పాటు చేసినప్పుడు అంతటి కూడా సమానంగా తీసుకోవడం జరిగింది.
కిందికి కిందికి కిందికి
రింగ్ రోడ్కి త్రిపుల్ ఆర్కి మధ్యలో ఒక ప్రణాళికబద్ధమైన అభివృద్ధి జరగాలని, అభివృద్ధి కోసం ఈ రోడ్డు వేయాలనే ఆలోచనతో ఆ రోజు తీసుకున్న నిర్ణయం ప్రకారం ఆ రోజున్న అలైన్మెంట్ని ఈరోజు మార్చి ఇష్టానుసారంగా ఇష్టం వచ్చినట్టు వాళ్ళకి అనుకూలంగా మార్చి పేద రైతుల భూములకు వెళ్ళిపోతున్నట్టు చేస్తున్న విషయాన్ని రైతులందరూ గమనించినారు.
కొంచెం కిందికి కొంచెం.
కాబట్టి ఈరోజు గొంతెత్తి మాట్లాడుతున్నారు. ఆ రోజు అలైన్మెంట్ ఫిక్స్ చేసినప్పుడు ఏ రైతు కూడా మాట్లాడలేదు. ఎందుకంటే అభివృద్ధిలో భాగస్వామ్యం కావాలి, ఖచ్చితంగా కేసీఆర్ గారు న్యాయం చేస్తారు, ఖచ్చితంగా మా ఆదుకుంటారనే ఒక నమ్మకంతో ఏ రైతు కూడా ఆందోళన చెందలేదు. ఆ రోజు అలైన్మెంట్ ఫిక్స్ చేసినప్పుడు ఒక్క రైతు కూడా మాట్లాడలేదు. ఎందుకంటే ఆనాటి ప్రభుత్వం మీద, ఆనాటి ముఖ్యమంత్రి గారి మీద నమ్మకం ఉంది కాబట్టి రైతులందరూ కూడా సపోర్ట్ చేయాలని అనుకున్నారు. కానీ ఈ ప్రభుత్వం రాగానే ఇమీడియట్గా అలైన్మెంట్ మార్చే ప్రయత్నం చేస్తున్నారు. ఆ రోజు నా అలైన్మెంట్ కాకుండా ఇష్టానుసారంగా వాళ్ళ భూములకు అనుకూలంగా వాళ్ళ భూములకు అనుకూలంగా అలైన్మెంట్ మార్చుకుంటూ పోయి ఈరోజు పేద రైతులకు సంబంధించిన ఒక ఎకరా, రెండు ఎకరాల, మూడు ఎకరాలు ఉన్న భూములన్నీ కూడా వాళ్ళ భూములకి వెళ్ళేస్తున్న విషయాన్ని ఈరోజు ఇక్కడున్న రైతులందరూ కూడా చిట్టిగిద్ద కానీ, అదేవిధంగా చించల్పేట కానీ, యావాపూర్ కానీ, దాతా దాతాపూర్ కానీ, మీనపల్లి కానీ.
సాక్షి కనిపిస్తుంది.
ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా హైదరాబాద్లోని మా మాజీ మంత్రివర్యులు సబితా ఇంద్రారెడ్డి గారిని కలవాలని చెప్పి పోవాలని చెప్పి వాళ్ళు ప్లాన్ చేస్తే తెల్లవారుజామున వాళ్ళు లేవకముందే వాళ్ళ ఇండ్ల దగ్గరికి వెళ్ళి వాళ్ళని అరెస్టు తీసుకు చేసి నవాపేట్ పోలీస్ స్టేషన్లో తీసుకొచ్చి పెట్టడం జరిగింది. ఎంత దౌర్భాగ్యం చూడు. రైతు ప్రభుత్వము లేకపోతే ప్రజాప్రభుత్వం అని చెప్పుకునేటటువంటి కాంగ్రెస్ వాళ్ళు రైతుల భూములు తీసుకుంటామని చెప్పేటోళ్ళు వాళ్ళే గవర్నమెంటు మళ్ళీ తీసుకొచ్చి పోలీస్ స్టేషన్లో పెడుతుండ్రు. దీన్ని మేము బీఆర్ఎస్ పార్టీ తరఫున తీవ్రంగా ఖండిస్తున్నాం. ఇప్పుడు ఇందాక మాజీ మంత్రివర్యులు చెప్పినట్టు ఎవరిని అడిగినా కానీ మాకు తెలియదు అని చెప్పి చెప్తున్నారు. ఎంఆర్ఓకి తెలియదు, ఆర్డీఓకి తెలియదు, కలెక్టర్కు తెలియదు, లోకల్ ఎమ్మెల్యేకి తెలియదు, స్పీకర్కి తెలియదు. మరి ఎవరు చెప్పినప్పుడు ఎవరినో ఒకరినైతే కనుక్కోవాలి కదా.
లోగో ఎట్లా మూతి కాడ పెట్టినా.
ఆ వెంకటరెడ్డి, కోమటిరెడ్డి వెంకటరెడ్డి రెడ్డి గారు ఉన్నారు, వాళ్ళకు కూడా ఏం జరుగుతున్నదో తెలియదు. అంటే మీరు అందరు కలిసి సర్కారు నడిపిస్తుండ్రా లేకపోతే సర్కస్ నడిపిస్తుండ్రా? అవగాహన ఉందా అసలు? రైతులకు ఏం చేసినాం అనేటటువంటిది, ఏం చేస్తున్నాము అనేటటువంటిది అన్న అర్థం పర్థం ఉందా?
నా చె-
గతంలో కూడా చాలా అభివృద్ధి కేసీఆర్ గారు చేసినప్పుడు రైతులను కూర్చోబెట్టి మాట్లాడి వాళ్ళు ఏ విధంగా నష్టపోతుండ్రు, వాళ్ళకు నష్టపరిహారం కావచ్చు, లేకపోతే భూమి పోతే భూమి కావచ్చు, ఎక్కడ ఏ విధంగా చేయాలని చెప్పి కూర్చోబెట్టి మాట్లాడి ఇవ్వడం జరిగింది. మేము కూడా ఇప్పుడు